హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో జానపద సాహిత్యమునకు సంబంధించినటువంటి మరికొన్ని ప్రధాన ప్రశ్నలు, వాటి యొక్క సమాధానములను పరిశీలించుదాం. మొదటి ప్రశ్న చూడండి. వీరముష్టివారి ఆధార కులం ఏది? వైశ్యులు. వీరముష్టివారు ఆధారపడే కులం వైశ్యులు. వీరు వాసవి కన్యకా పరమేశ్వరి కథను పాడుతారు. జానపద గేయ వాంగ్మయ పరిచయము అను గ్రంథకర్త ఎవరు? శ్రీహరి ఆదిశేషువు. ఈ జానపద గేయ వాంగ్మయ పరిచయము అను గ్రంథమునకు కేంద్ర సాహిత్య అకాడమీ అవార్డు కూడా లభించింది. రుంజవారి ఆధార కులమేది? విశ్వబ్రాహ్మణులు. పాండవుల వారి ఆధార కులమేది? ముత్రాసి లేదా ముదిరాజ్. రుంజవారి ఆధార కులమేమో విశ్వబ్రాహ్మణులు. శారద కాండ్రు ఉపయోగించే వాయిద్యాలు ఏవి? శారద, సరస్వతి, కిన్నెర అనే వాయిద్యాలను శారద కాండ్రు ఉపయోగిస్తారు. తదుపరి ప్రశ్న చూద్దాం. జంగం కథలను గురించి తెలిపే కాకతీయుల కాలం నాటి గ్రంథం ఏది? జంగం కథలను గురించి తెలిపే కాకతీయుల కాలం నాటి గ్రంథం క్రీడాభిరామం. మొహర్రం పండుగ సందర్భంలో అగ్నిగుండం చుట్టూ తిరుగుతూ తప్పెట దరువుకు అనుగుణంగా అడుగులు వేయటాన్ని ఏమంటారు? మొహర్రం పండుగ సందర్భంలో అగ్నిగుండం చుట్టూ తిరుగుతూ తప్పెట దరువుకు అనుగుణంగా అడుగులు వేయటాన్ని మదిలి అంటారు. ఏమంటారు? మదిలి అంటారు. లోవుద్ది, వేలుద్ది అనే భాగాలు కల జానపద కళ ఏది? లోవుద్ది, వేలుద్ది అనే భాగాలు కల జానపద కళ ఏది అంటే బాగా గుర్తుంచుకోవాలి, కోలాటం. శ్రీకృష్ణదేవరాయలు ఆముక్తమాల్యదలో పేర్కొన్న జానపద వాద్యం ఏది? శ్రీకృష్ణదేవరాయలు ఆముక్తమాల్యదలో పేర్కొన్న జానపద వాద్యం ఏది అంటే జమిడిక.
తీగ మల్లెలు, ఖర్జూరాలు, పాలలు, పుష్పమంజరులు, మామిడి గుత్తులు, కుసుమములు, సంపెంగలు, పచ్చగన్నేరలు, రాజనములు అను వడ్ల రకాలు పేర్కొనబడ్డ గ్రంథం ఏది? ఆముక్తమాల్యద. బాగా గుర్తుంచుకోవాలి, ఇది రాసింది శ్రీకృష్ణదేవరాయలు. నాగపంచమిని అన్నా చెల్లెళ్ళ పండుగగా జరుపుకునే ప్రాంతం ఏది? నాగపంచమిని అన్నా చెల్లెళ్ళ పండుగగా జరుపుకునే ప్రాంతం ఏది అంటే రాయలసీమ. రాయలసీమలో నాగపంచమిని అన్నా చెల్లెళ్ళ పండుగగా జరుపుకుంటారు. శ్రామిక గేయాలను ఇలా కూడా పిలుస్తారు. శ్రామిక గేయాలను వలపు పాటలు అని కూడా పిలుస్తారు. వీటిలో శృంగారం ఎక్కువ. శ్రామిక గేయాలను ఏమని పిలుస్తారు? వలపు పాటలని పిలుస్తారు. వీటిలో ఏ రసం ఎక్కువ అంటే శృంగార రసం ఎక్కువ. చిత్తూరులో నడిచే ధర్మరాజు తిరునాళ్ళు, ద్రౌపది అమ్మవారి కొలువులు అను జానపద నాటక రూపాన్ని హైదరాబాద్ దూరదర్శన్ కేంద్రం తరపున డాక్యుమెంటేషన్ చేయించింది ఎవరు? చిత్తూరులో నడిచే ధర్మరాజు తిరునాళ్ళు, ద్రౌపది అమ్మవారి కొలువులు అను జానపద నాటక రూపాన్ని హైదరాబాద్ దూరదర్శన్ కేంద్రం తరపున డాక్యుమెంటేషన్ చేయించింది ఎవరు అంటే బాగా గుర్తుంచుకోవాలి, ఓలేటి పార్వతీశం. మాదిగలకు వివాహ పురోహితులు ఎవరు? బైండ్లవారు. మాదిగల వివాహ పురోహితులు ఎవరు అంటే బైండ్లవారు. తెలంగాణ విలక్షణ కళారూపం ఏది అంటే మందెచ్చుల కథ. తెలంగాణ విలక్షణ కళారూపం ఏది అంటే మందెచ్చుల కథ. మాదిగలకు వివాహ పురోహితులు ఎవరు అంటే బైండ్లవారు. తదుపరి ప్రశ్న చూద్దాం. జానపదుల సంగీతంపై పరిశోధన చేసింది ఎవరు? బాగా గుర్తుంచుకోవాలి. జానపదుల సంగీతంపై పరిశోధన చేసింది ఎవరు అంటే వింజమూరి సీతాదేవి. జానపదుల సంగీతంపై పరిశోధన చేసినటువంటి వారు ఎవరు అంటే వింజమూరి సీతాదేవి. ప్రాణి కథల పరిణత రూపంగా చెప్పదగ్గ కథలు ఏవి? ప్రాణి కథల పరిణత రూపంగా చెప్పదగ్గ కథలు ఏవి అంటే నీతి కథలు. నీతి కథలను ప్రాణి కథల పరిణత రూపంగా మనం చెప్పవచ్చు.
ఓకే ఫ్రెండ్స్, మేము చేస్తున్నటువంటి వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం మా యొక్క ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కండి. మీరు ఇచ్చేటువంటి లైక్, కామెంట్స్ అనేవి మాకు మంచి ఉత్సాహాన్ని ఇస్తాయి. తద్వారా ఇలాంటి మరిన్ని వీడియోల్ని మీకు అందించడానికి మాకు ప్రేరణ లభిస్తుందని చెప్పి తెలియజేస్తున్నాము. ఓకే, తదుపరి ప్రశ్న చూద్దాం ఫ్రెండ్స్. తెలుగులో జానపద గీతములు అనే అంశంపై హిందీలో పరిశోధనా గ్రంథం సమర్పించింది ఎవరు? బాగా గుర్తుంచుకోవాలి. తెలుగులో జానపద గీతములు అనే అంశంపై హిందీలో పరిశోధనా గ్రంథం సమర్పించింది ఎవరు అంటే కర్ణ రాజేశ్వరరావు. బాగా గుర్తుంచుకోవాలి, కర్ణ రాజేశ్వరరావు. మన వేదాలను ప్రాచీన ఆర్యుల జానపద విజ్ఞానంగా భావించవచ్చు అని పేర్కొన్నది ఎవరు? మన వేదాలను ప్రాచీన ఆర్యుల జానపద విజ్ఞానంగా భావించవచ్చు అని పేర్కొన్నది ఎవరు అంటే తంగిరాల వెంకట సుబ్బారావు. తంగిరాల వెంకట సుబ్బారావు. డంగురము, వీరణము, రౌంజ అను పేర్లు గల వాయిద్యం ఏది? డంగురము, వీరణము, రౌంజ అను పేర్లు గల వాయిద్యము ఏది అంటే బాగా గుర్తుంచుకోవాలి, రుంజ. రుంజ. కథాగేయాలను కథాగీతం అని పిలిచింది ఎవరు? బాగా గుర్తుంచుకోండి, కథాగేయాలను కథాగీతం అని పిలిచింది ఎవరు అంటే నాయని కృష్ణకుమారి. కథాగేయాలను కథాగీతం అని పిలిచింది నాయని కృష్ణకుమారి. సుదీర్ఘమైన కథ లేకుండా ముక్తకాలుగా ఉండే గేయాలను ఏమంటారు? బాగా పరిశీలించండి. సుదీర్ఘమైన కథ లేకుండా ముక్తకాలుగా ఉండే గేయాలను ఏమంటారు? కథారహిత గేయాలు అంటారు. ముక్తకాలుగా ఉండే గేయాలను కథారహిత గేయాలు అంటారు. మౌఖిక మాధ్యమంలోని జానపద కళలు దృశ్య మాధ్యమంలోకి ప్రవేశించడాన్ని ఏమని పేర్కొంటారు? మౌఖిక మాధ్యమంలోని జానపద కళలు దృశ్య మాధ్యమంలోకి ప్రవేశించడాన్ని ఏమని పేర్కొంటారు అంటే అనువర్తన జానపద కళలు.
తెలుగు బ్యాలెడ్ పోయట్రీ అను వ్యాసాన్ని రాసింది ఎవరు? జేఏ బోయల్. దక్షిణ దేశంలో జానపద గేయాలను సేకరించిన పాశ్చాత్యుడు ఎవరు? J A Boyle. Telugu ballad poetry అను వ్యాసమును రాసింది మరియు దక్షిణ దేశంలో జానపద గేయాలను సేకరించిన పాశ్చాత్యుడు రెండూను ఎవరు అంటే జేఏ బోయల్. లలిత కళలకు ఉపాంత కళారూపంగా చెప్పబడే జానపద కళ ఏది? లలిత కళలకు ఉపాంత కళారూపంగా చెప్పబడే జానపద కళ ఏది అంటే తోలుబొమ్మలాట. లలిత కళలకు ఉపాంత కళారూపంగా చెప్పబడే జానపద కళ తోలుబొమ్మలాట. ఒగ్గు కళాకారులు ఉపయోగించే డమరుకం మధ్యలో ఉండే తాడును ఏమంటారు? ఒగ్గు కళాకారులు ఉపయోగించే డమరుకం మధ్యలో ఉండే తాడును సంజోత అంటారు. ఒగ్గు కళాకారులు ఉపయోగించే డమరుకం మధ్యలో ఉండే తాడును ఏమంటారు? సంజోత అంటారు. సంజోత. సంగీత, సాహిత్య, శిల్ప, చిత్రలేఖనాల సమ్మేళన కళ ఏది? సంగీత, సాహిత్య, శిల్ప, చిత్రలేఖనాల సమ్మేళన కళ ఏది అంటే తోలుబొమ్మలాట. సంగీత, సాహిత్య, శిల్ప, చిత్రలేఖనాల సమ్మేళన కళ తోలుబొమ్మలాట. కాకతీయుల సైన్యంలో ఆవేశం, ప్రేరణ కల్పించుటకు ప్రదర్శించిన నృత్యం ఏది? కాకతీయుల సైన్యంలో ఆవేశం, ప్రేరణ కల్పించుటకు ప్రదర్శించిన నృత్యం ఏది అంటే పేరిణి నృత్యం. దీన్ని కాకతీయుల సైన్యంలో ఆవేశం కల్పించుటకు ప్రదర్శించేవారు. పద్మశాలి కులస్తులకు సంబంధించిన పురాణాలు ఏవి? పద్మశాలి కులస్తులకు సంబంధించిన పురాణాలు ఏవి అంటే మార్కండేయ పురాణం, భావనా ఋషి పురాణం. మార్కండేయ పురాణము, భావనా ఋషి పురాణము అనేవి పద్మశాలి కులస్తులకు సంబంధించిన పురాణాలు. తదుపరి ప్రశ్న పరిశీలించుదాం. Ballad, folk epic, narrative poem అని వేటిని పిలుస్తారు? జానపద కథాగేయాలను ballad, folk epic, narrative poem అని చెప్పి పిలుస్తారు. వీటినే గేయగాథలు అని కూడా పిలుస్తాం. జానపద కథాగేయాలను గేయగాథలని కూడా పిలుస్తాం.
తెలుగువారి తొలి కళారూపం ఏది? కొరవంజి. బాగా గుర్తుంచుకోవాలి, తెలుగువారి తొలి కళారూపం ఏది అంటే కొరవంజి. తెలంగాణలో మాత్రమే కనిపించే జానపద కళారూపం ఏది అంటే దూలా. తెలంగాణలో మాత్రమే ఇది కనిపిస్తుంది. విప్ర వినోదుల పోషక కులం ఏది? విప్ర వినోదుల పోషక కులం బ్రాహ్మణులు. బుడబుక్కల వారు ఉపయోగించే వాయిద్యం ఏది? ఢమరుకం. బుడబుక్కల వారు ఉపయోగించే వాయిద్యం ఢమరుకం. విప్ర వినోదుల పోషక కులం బ్రాహ్మణులు. పల్లె పదాలు పల్లె పాటలు అనగానే గుర్తుకు వచ్చేది ఎవరు? పల్లె పదాలు పల్లె పాటలు అనగానే గుర్తుకు వచ్చేది ఎవరు అంటే నేదునూరి గంగాధరం. నేదునూరి గంగాధరం. దొమ్మరాటను గూర్చి ప్రస్తావించబడిన పాల్కురికి సోమనాథుడి రచన ఏది? దొమ్మరాటను గూర్చి ప్రస్తావించబడిన పాల్కురికి సోమనాథుడి రచన ఏది అంటే పండితారాధ్య చరిత్ర. తదుపరి ప్రశ్న పరిశీలించుదాం. జాతీయాలు లేని భాష చాలా పేలవంగా ఉండటమే కాక జాతీయాలు లేని జాతి పూర్వచరిత్ర కూడా చాలా పేలవంగా ఉంటుంది అని పేర్కొన్నది ఎవరు? జాతీయాలు లేని భాష చాలా పేలవంగా ఉండటమే గాక జాతీయాలు లేని జాతి పూర్వచరిత్ర కూడా చాలా పేలవంగా ఉంటుంది అని పేర్కొన్నది నేదునూరి గంగాధరం. భవనీలు గానం చేసే కథలు ఏవి? పోచమ్మ కథ, పోలమ్మ కథ, ఎల్లమ్మ కథ, మాంధాత కథ, మాతృదేవత కథ. పోచమ్మ కథ, పోలమ్మ కథ, ఎల్లమ్మ కథ, మాంధాత కథ, మాతృదేవత కథలను గానం చేసేవారు ఎవరు అంటే భవనీలు. తదుపరి ప్రశ్న పరిశీలించుదాం. మాల మాదిగ డక్కలి వారికి చెందిన పురాణం ఏది? జాంబ పురాణం. మాల మాదిగ డక్కలి వారికి చెందిన పురాణం ఏది అంటే జాంబ పురాణం. మాల మాదిగ డక్కలి వారికి చెందిన పురాణం జాంబ పురాణం. స్త్రీల రామాయణ పాటలు సంకలనకర్త ఎవరు? ప్రశ్న మళ్ళీ ఒకసారి వినండి. స్త్రీల రామాయణ పాటలు సంకలనకర్త ఎవరు? శ్రీపాద గోపాలకృష్ణమూర్తి.
తెలంగాణ యాసలో జానపద సాహిత్యాన్ని తెలిపే ముత్తి పదాలు అను గ్రంథం రాసింది ఎవరు? తెలంగాణ యాసలో జానపద సాహిత్యాన్ని తెలిపే ముత్తి పదాలు అను గ్రంథం రాసింది రఘురామరెడ్డి. జానపద గేయాలలో ఎక్కువగా కనిపించే ఛందస్సు ఏది? జానపద గేయాలలో ఎక్కువగా కనిపించే ఛందస్సు ఏది అంటే మధ్యాక్కర తరువోజ. జానపద గేయాలలో ఎక్కువగా కనిపించే ఛందస్సు మధ్యాక్కర తరువోజ. జానపద సాహిత్యం కోసం కృషి చేస్తున్న పీఠం ఏది? జానపద సాహిత్యం కోసం కృషి చేస్తున్న పీఠం ఏది అంటే వరంగల్లు జానపద పీఠం. ఇది జానపద సాహిత్యం కోసం కృషి చేస్తుంది. ఓకే ఫ్రెండ్స్, మేము చేస్తున్నటువంటి వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఫస్ట్ టైం మా యొక్క ఛానల్ని వీక్షిస్తున్నట్లయితే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కండి. ఫ్రెండ్స్, మీరు లైక్ కొట్టడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. తద్వారా మాకు మరిన్ని వీడియోలు చేయడానికి కావాల్సినటువంటి ప్రోత్సాహాన్ని ఇస్తారని చెప్పి ఆశిస్తున్నాము. ధన్యవాదములు.